Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాల్లో ఎన్నికలు జరిగితే దేశమంతా ఒకటే చర్చ జరిగింది. ఎన్నికల కంటే ముందు ఫిబ్రవరిలో తీసుకొచ్చారు అయోధ్యలో రాముణ్ణి, బాలరాముణ్ణి ప్రతిష్టాపన చేశారు. ఈ బాలరాముణ్ణి ప్రతిష్టాపన చేసిన తర్వాత అయోధ్యలో దేశవ్యాప్తంగా కొన్ని సర్వేలు చెప్పినాయి. 8% ఓటు బ్యాంకు రాముడి గుడి కట్టడం వల్లనే బీజేపీ గ్రాఫ్ పెరిగింది. 8% ఓటు బ్యాంక్ అంటే మామూలు మాటలు కాదు. ఎక్కడైనా మార్జిన్తో గెలిచే నియోజకవర్గాలు అవలీలకు గెలుస్తుంది అనుకున్నారు. కొన్ని చోట్ల ఓడిపోయే నియోజకవర్గాలు కూడా రాముడే గెలిపిస్తారు అనుకున్నారు. అలాంటి రాముడు పుట్టినటువంటి రాముడు ఉన్నటువంటి రామ మందిర నిర్మాణం అయిన అయోధ్యలో బీజేపీ ఓడిపోవడం అనేది దేశంలో బీజేపీ నేతలకు, కార్యకర్తలు అందరూ విస్మయానికి గురయ్యారు. ఈవెన్ కొంతమంది కరసేవకులు, కొంతమంది ఆర్ఎస్ఎస్లు ఉన్నట్టు వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్తులు ఉన్న వాళ్ళు, బజరంగ్ దళ్ ఉన్నట్టు వాళ్ళు, హిందూ వాహినులు ఉన్నట్టు వాళ్ళు, ఏబీపీలు ఉన్నట్టు వాళ్ళు, బీజేపీ అందరూ కూడా అవాక్ అయిపోయారని చెప్పొచ్చు. అయోధ్య ఏంటంటే ఫైజాబాద్ నియోజకవర్గంలో ఉంటుంది. ఫైజాబాద్లో బీజేపీ ఓడిపోవడంతో కొందరు ఒక్కొక్కరికి అసలు ఒక్కొక్కరికి అర్థం కానట్టుగా మ్యాటరు. దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచే బీజేపీ గ్రాఫ్ కూడా అంటే సీట్లు తగ్గిపోయినాయి. అయినప్పటికీ కూడా అయోధ్యలో ఓడిపోవడం అనేది కూడా బీజేపీకి మింగుడుపడని అంశంగా చెప్పుకోవచ్చు. రాముడు ఓడారంటూ కొంతమంది ఈ విధంగా సెటైర్లు కూడా వేసినట్టు సందర్భాలు ఉన్నాయి. రాముడు ఓడారు, రాముడు ఉన్నట్టు ఆ రామాల ప్రముఖ రామాలయాలు ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా ఓడిపోయిందన్నట్టుగా సెటైర్లు కూడా వేస్తున్నారు. అలాంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. అయోధ్యలో బీజేపీ ఓటమికి కారణాలు ఏంటని చూస్తే ఇందులో ఏం జరిగింది అసలు? ఆ రాముడు ఉన్నటువంటి ఒక చోట అయోధ్యలో బీజేపీ ఓటమికి కారణాలు ఏంటని చూస్తే ఉత్తరప్రదేశ్ బీజేపీలో కొంత లుకలుకలు ఉన్నటువంటి మాట వాస్తవం. దాంతో ఉత్తరప్రదేశ్ యూపీ బీజేపీలో లుకలుకలు ఒక కారణమైతే, మరొక అంశం ఏంటంటే అయోధ్యలో రామాలయం నిర్మాణం జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా, ఆ మాటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు అయోధ్యకు వస్తుంటారు. లక్షల మంది, ఆ మాటకు వస్తే కోట్ల మంది కూడా అయోధ్యకు వస్తుంటారు ప్రతిరోజు నిత్యం కూడా. వాళ్ళందరికీ సరైన సౌకర్యాలు కల్పించాలంటే రోడ్లు విశాలంగా ఉండాలి, సౌకర్యాలు అద్భుతంగా ఉండాలి. తిరుపతిలో ఎట్లా ఉన్నాయో, తిరుపతి గుట్ట కొండ మీద కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఉండదు, దాంతో వాహనాలు తక్కువ కాబట్టి తిరుపతిలో ఎంతమంది వచ్చినా భక్తులకు సరైన సౌకర్యాలు కల్పిస్తారు. అదే స్థాయిలో అయోధ్యలో కూడా కల్పించాలి భవిష్యత్తులో, ఇంకా 1000 ఏళ్ళ వరకు కూడా. ఎందుకంటే 1000 ఏళ్ళ వరకు కూడా సౌకర్యాలు సౌకర్యవంతంగా ఉండాలన్న ఆలోచనతోటి రోడ్లు వెడల్పు కార్యక్రమంలో భాగంగా చాలా షాపులు తొలగించారు. తొలగించినట్టుగా షాపులకు నష్టపరిహారం ఇవ్వటంలో కాస్త అలసత్వం వహించింది రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆ రాష్ట్రంలో అధికారంలో బీజేపీ ఉంది, దాంతోపాటు జాతీయ స్థాయిలో కూడా బీజేపీ ఉండి మాకేమిచ్చారు, మీరు గుడి కట్టుకున్నారు, మీరు రాముణ్ణి ప్రతిష్టాపన చేసుకున్నారు, కానీ మరి మా ఇంట్లో ఉన్నట్టుగా పరిస్థితి ఏంది, మా వ్యాపార పరిస్థితి ఏందని ఈ విధంగా వ్యాపారవేత్తలంతా తిరగబడ్డారు.
ఆ విధంగా బీజేపీని ఓడగొట్టడానికి ప్రధాన కారణాల్లో మొదటి లేదంటే రెండవ కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. పార్టీలో లుకలుకలు ఉండటం, దాంతోపాటు అయోధ్యలో రోడ్ల వెడల్పు కార్యక్రమంలో భాగంగా నష్టపరిహారం సరిగా అందివ్వకపోవటం కూడా ఒక ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈ గతంలో ఇక్కడ ఎంపీగా పనిచేసినట్టుగా లల్లు సింగ్, ఈయన గతంలో ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఎంపీకి గెలిచిండ్రు. ఈ లల్లు సింగ్ చేసినట్టుగా వ్యాఖ్యలు కూడా దేశవ్యాప్తంగా నరేంద్ర modi ఏమో ఏమంటారు పోషమ్మ కూడా పెడుతుంటే మైసమ్మ మాయం చేసింది అన్నట్టు ఈయన దేశవ్యాప్తంగా తిరుక్కుంటా రాజ్యాంగాన్ని సాక్షాత్తు అంబేద్కర్ వచ్చినా కానీ రాజ్యాంగాన్ని మార్చలేరు, తిరిగి రాయలేరు అని ఈయన చెప్పుకుంటూ వస్తుంటే, నరేంద్ర modi చెప్పుకుంటూ వస్తుంటే, ఈ లల్లు సింగ్ ఏం చెప్పిండు, రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు తెత్తేస్తాం, అన్ని తీసి పారేస్తాం అని ఈయన మొత్తుకుండు. దీంతో అయోధ్యలో కీలకంగా ఉన్నటువంటి ఏరియా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన వ్యాఖ్యలు కూడా మూడో కారణం అని చెప్పుకోవచ్చు. లల్లు సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మూడో కారణం. ఈయన మీద పోటీ చేసిన ఇది జనరల్ స్థానం, అయోధ్య ఫైజాబాద్ అనేది జనరల్ నియోజకవర్గం, ఇది ఎవరైనా పోటీ చేయొచ్చు. ఆ విధంగా సమాజ్వాదీ పార్టీ ఏకంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని తీసుకొచ్చి పెట్టారు. దీంతో ఆయన 50,000కు పైచిలకు మెజార్టీతో గెలిచింది. దీంతో అవ్వక అయిపోయారు. 50,000 మెజార్టీ ఏంది అక్కడ మొత్తం ఎప్పటికీ హిందూ ఓటర్లు, దాంతోపాటు కరసేవకులు, పెద్ద హడావుడి, ఎంతో ఏంటంటే రాముడు మొన్ననే ప్రతిష్టాపన జరిగింది, ఇంత జరిగింది, బీజేపీ హవా, నాయకులు వస్తుంటారు పోతుంటారు, దేశవ్యాప్తంగా ప్రతి నాయకుడు బీజేపీ నాయకుడు యూపీ పోయిందంటే అటు పోయి ఆ రాముని దండం పెట్టుకుని వస్తారు. అట్లాంటి హడావుడి ఉన్నటువంటి ప్రాంతంలో బీజేపీ ఓడిపోయేసరికి అంతా అవాక్క అయిపోయారు. అంతేకాకుండా అఖిలేష్ యాదవ్ కూడా చాలా గట్టి ప్రయత్నం చేసిండ్రు. అఖిలేష్ యాదవ్ ఈ అయోధ్య చుట్టూ ఉన్నటువంటి రూరల్ ప్రాంతాలంతా కలే తిరిగిండు. దాంతో ఆయన యాత్రలు చేయటం, దాంతో ఎప్పటికప్పుడు చెప్పటం, బీజేపీ నష్టపరిహారం ఇవ్వలేదు, బీజేపీ రాముడికి రామగుడి కట్టించారు కానీ నష్టపరిహారం ఇవ్వలేదు, దీంతో రిజర్వేషన్లు తొలగిస్తారట అనేసరికి అయోధ్య ప్రాంతంలో కనుక సుమారు 20% దళిత ఓటర్లు కావచ్చు, సుమారు 50% యొక్క ఓబీసీ ఓటర్లు కావచ్చు, ఈ రిజర్వేషన్లు తీసేస్తారు, ఇవన్నీ కారణాలు అన్నట్టు, కర్ణుడి సావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు ఈ విధంగా కారణాలు లో పార్టీలో లోకలోకలు కావచ్చు, నష్టపరిహారం సరిగా చెల్లించకపోవడం, సమాజ్వాదీ పార్టీ అంతకుముందు 2 సార్లు బీజేపీ గెలవటం, 2-3 సార్లు బీజేపీ గెలవటం, ఎమ్మెల్యే గెలవటం, ఈ విధంగా గెలిచినట్టుగా లల్లు సింగ్ వ్యాఖ్యలు, ఇవన్నీ రకరకాల కారణాలతోటి అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది. దీంతో చాలా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది బీజేపీ దేశవ్యాప్తంగా కూడా. ఎందుకంటే రాముడు ఉన్నటువంటి ఒక చోటనే ఓడిపోయారు, ఇక మీరు ఇక మిగతా చోట్ల ఏం చెప్పుకుంటారు అనే పరిస్థితికి వచ్చింది. అంటే రామమందిరం కడితే రామమందిరం అనేది అక్కడికి రాలేదు, రామమందిర నిర్మాణం బీజేపీకి కలిసి రాలేదు అనటానికి గతంలో గెలిచిన సీట్లు గెలవలేదు.
రామ మందిర నిర్మాణం అనేది ఫెయిల్ అయింది. ఏదైతే రాముడికి ఏదైతే కలిసి వస్తుంది అనుకున్నారో, ప్రధానంగా వాస్తవంగా అయోధ్యలో రామ మందిర నిర్మాణమే కలిసి వస్తుంది అనుకున్నారు, అదే కలిసి రాలేదు, అదే నిలబెట్టలేకపోయింది, పార్టీని బలం చేకూర్చలేకపోయింది అన్న అభిప్రాయం అందరిలో కలిగింది. ఈ విధంగా రాజకీయ విశ్లేషకులంతా కూడా ఈ విశ్లేషణ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇది అయోధ్యలో, ఫైజాబాద్లో బీజేపీ ఓటమికి ఇవన్నీ కారణాలని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా విశ్లేషణ చేసుకొని బీజేపీ నాయకులు ఆ భవిష్యత్తులో అయోధ్య పుట్టిన ప్రాంతంలో బీజేపీని గెలిపించుకునేందుకు చాలా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.